నమస్తే, ఎన్డీఎల్ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా స్థానిక పిఠాపురం.
మన మధ్య మన మధ్య ఫైనల్ ప్రెజెంటేషన్ కి వచ్చిన వర్మ గారికి స్వాగతం, అలాగే గిరీష్ గారికి స్వాగతం తెలియజేసుకుంటూ మా మధ్యకు ఇచ్చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. Sir, you are really great sir, you have supported us very well. Thank you sir. నమస్తే sir sir for coming. చిన్న వర్మ గారికి చిన్న సతివ మోహన్ నగర్ ఫైనల్ ఆడారండి.
ఉండండి రా, వన్ బై వన్ ఉండండి. అమ్మో ఏ ఇంకా దగ్గరికి వెళ్ళాము, సార్ దగ్గరికి వెళ్ళండి. అలాగా ఆ, ఇలా అలాగే వెళ్ళి పర్లేదు.
D P memorial cricket tournament స్వాగతం, సుస్వాగతం. D P memorial cricket final winner D P eleven elevens and runners V M boys Mohan Nagar Pithapuram. Mohan Nagar Teja, Charan, Kumar, Ganesh, Krishna, Praveen, Venkatesh, Raju, captain Shiva and one more Shiva. Congrats.
Hyderabad player sir, Hyderabad player.
V M boys కి కంగ్రాట్స్. ఇది ట్రోఫీ ప్రెజెంటేషన్.
Sir sir.
పిఠాపురంలో అంటే స్నేహితులు అంటే చూసి నేర్చుకోవాలి మనం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్నేహితులు కొంతమంది ఎలా ఉన్నారంటే, ఈవేళ పని ఉంటే మాట్లాడతారు, లేకపోతే మాట్లాడరు. కానీ ఇక్కడ ఏదైతే ఆర్గనైజేషన్ చేశారో దుర్గా ప్రసాద్ యొక్క ఫ్రెండ్స్, మరి అతను స్వర్గస్థులు అవడం వలన అతని జ్ఞాపకార్థం ఈరోజు క్రికెట్ టోర్నమెంటు వారం రోజుల నుంచి జరుగుతుంది. ఈవేళ ఫైనల్కి వచ్చే ఫైనల్కి డిస్ట్రిబ్యూషన్ ప్రైజెస్ ఇచ్చాం. అందులో ఏం పేరు టీం పేరు
V M boys.
Durga eleven first prize వచ్చింది, విఎం రాయ్ సెకండ్ ప్రైజ్ వచ్చింది. వీరికి ఎంత ఇది amount?
Twenty thousand sir. Twenty thousand first prize, second prize ten thousand sir.
Twenty thousand first prize, ten thousand second prize జరిగింది. ఇది మా ఫౌండేషన్ నుంచి స్పాన్సర్ చేసాం. అదేవిధంగా మన పిఠాపురం మన క్రీడాకారులు మనం ప్రోత్సహించాలి. రేపు వీళ్ళు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు పిఠాపురంలో రెండు క్రికెట్ టీమ్స్ ఈవేళ వన్ టూ కింద వచ్చాయి. ఈ వీళ్ళని జిల్లాకు పంపుతాం. జిల్లాలో ఎక్కడన్నా పోటీలు ఉంటే వీళ్ళని జిల్లాకు పంపుతాం. ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ మన మన క్రీడాకారులందరికీ కూడా అన్ని రకాలుగా సపోర్ట్గా నేను ఎప్పుడూ ఉంటానని చెప్పి అందరికీ మాటిస్తూ చక్కగా ఈ కార్యక్రమం నెరవేర్చిన స్నేహానికి విలువ ఏంటన్నది మన పిఠాపురంలో మన వాళ్ళు చూపించారు. దీన్ని చూసి అందరూ నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది యువకులందరూ అని చెప్పి తెలియజేస్తారు.